చెట్టు మీద కాదు, ఏడు బోరు గుంటున్నా లేస్తా. మరి ఇలా పోత పోత మొత్తం బోర్లేరా. ఏ నీకేం భయం లేదు కానీ రావే, పొద్దుకాల అంతరం కడతా కానీ. మరి తూతూ మంత్రంతో అమ్మో, ఇంకా ఈ యంత్రం కంటే ఆ యంత్రం పెద్దది, ఇంట్లో ఉన్న యంత్రం పెద్దదే తల్లి. కటింగ్ చేస్తాడేమో. ఓలు ఓమో పున్నమ్మ ఆతల మీద పోయింది కదా.
మామ వీడియో తీస్తున్నా.
నేను కాక దానికి ఏం పర్వతాలు లేవు. ఏ ఓరి బిక్తారు పున్నమ్మ తలిగిస్తావు. పున్నమ్మ చెట్ల జమ్మల చెమ్మ లింగో అనుకుంటుంది.
ఓమ్మా.
అమ్మో పున్నమ్మ తలిగిస్తాడగా నీ అన్న పూకులు అమ్మ అడ్డా. ఒకనాడు వచ్చి 3 రోజులు పోయేద్దాం పూకులు అమ్మ అడ్డా.
నాయనమ్మ కొద్దిగా వీడియో తీస్తున్నా.
మరి చూడరా, పున్నమ్మ తలిగిస్తుంది. పున్నమ్మ వచ్చే బదులు నువ్వే రాదా?
బూతులు తిట్టకు. మన పల్లెటూరులో బూతులు తింటే వాళ్ళు నవ్వుతారు.
అమ్మాట ఏందే? ఈ తల్లి నిన్ను వేస్తారే.
ఒకనాడు ఎత్తుకుంటే లేకుంటే ఇస్తే మళ్ళీ
ఆ పున్నమ్మ ఏం చేయలేదు, ఎవరు ఏం చేయలేరు కానీ రా. ఆడ పున్నమ్మ ఎక్కువ తక్కువ ఉంచి ఆమె మాత్రమే బీది కుదర పెట్టుకుంటా. ఏంది ఇంతసేపు మాట్లాడుతున్నావు?
భూత మాటలు అంటారు.
ఓడాడు బూతి మాటలు, నీ బూతి మాట పూకు ఈ పూకుల మాట. ఏ ఒకటా? ఏమిటికమ్మా రా. నీ ఎత్తుకుందా కూసుకుంటే 5 రోజుల నుంచి ఏం చేసినావు చెప్పు. పెద్ద మనుషులు అడుగుదాను రా.
డిపాజిట్ పెట్టి 50,000.
వామ్మో.
డిపాజిట్ పెట్టి 50,000.
5 రోజుల నుంచి నీదే కావచ్చు. 5 రోజుల నుంచి అడిగి పోయినావు.
నేను తెచ్చేస్తా ఉంటే తీసుకుపోతుంది. ఇవాళ కూడా తెచ్చిన.
ఆ.
తీసుకుపోయినా. ఎప్పుడు తీసుకుపోతుందో తీసుకుపోతుంది.
ఓ అట్లా ఉండదు ఊకపో. పావుల పట్టినప్పుడే ఉండాలి. సగం పట్టినాక అటు రమ్మంటే వస్తాడా? పావుల పట్టినప్పుడే ఉండాలమ్మా.
చంద్రబాబు మాట్లాడినట్టే మాట్లాడుతున్నావు కానీ
రేపు చెప్దాం, నేను కొట్టుకుందాం కానీ రారి. రేపు తలకాయ అన్న బలగాలి కానీ రా.
గుంజల కోసమా?
ఆ. గుంజన రావాలి, తలకాయన బలగాలి కానీ పడు. అందరు కాకుండా ఇంటి వాళ్ళు అందరు రారి. ఇంట్లో నీ మొగడు నువ్వు ఆ మొగడు ఆమె. రా పో. వచ్చే మరి అంటున్నారు ఇంటి వాళ్ళు అందరూ వస్తామంటున్నారు కానీ ఏమో మరి ఇంటి వాళ్ళు అందరూ అంటే మరి ఓమ్మా, ఇంటి వాళ్ళందరూ అంటారు కదా. ఏమో ఇంటి వాళ్ళందరం వస్తామంటే రా పోరి. ఏందమ్మా? పోయి తలకాయ మేము చేసుకోరా, పోయి తలకాయ అంత వస్తుంటా. 5,000 పెడతావా? ఏ, నేను 10,000 పెడతారా పో.
అలా అంతా టేప్ చేయ పోరి మాట్లాడి.
ఆ, చేపు చేస్తూనే ఉంది.
ఏమో అంకుల్, మాకు తెలియదు.
ఇగో ఈడ ఉంది గుంజ, నీలా ఉంది, నాలా ఉంది, తీసుకపోవే.
ఏదిరా?
గుంజలు కావాలట మా వాళ్ళకు. గుంజలు కొట్టాడుతుర్రే. చెరి 10,000 డిపాజిట్ పెట్టాలట.
జర భద్రం మామ.
ఆ, ఆ.
అటు పోతురా, ఇటు వస్తురా?
అచ్చులు. స్నానం చేస్తావా అమ్మా? స్నానం చేస్తావు? స్నానం చేద్దురా.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పల్లెటూరు పంచాయతీలు విన్నారా? చూడండి, తోటల గుంజల కోసం మా వాళ్ళు ఎట్లా కొట్టుకుంటారో. చెరి 50,000 డిపాజిట్ పెట్టుకుంటారంట. ఈ విధంగా ఉంటాయి పల్లెటూరులో గొడవలంటే. తీర్మానం అయిందా నాయనమ్మ ఇంతకి మరే?
ఆ, తీర్మానం రేపు ఉందిరా. ఓ రాచి చిన్నవా, రావే చూసుకుందాని. కళ్ళల్లో నిమ్మకాయ పింతరా. రా. రా. మీ వాళ్ళ పూకుల మాట రాని. వామ్మో, ఇప్పుడు రా, చెట్టు చాటుకు పోయి ఇటు అటు తిరిగినట్టు కాదు. ఆ, సరేలే.